Hi అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ నేను mutton fry ఎంతో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ నేను బాయిల్ చేసి పెట్టుకున్నానండి. అంటే ఇందులో పసుపు మరియు ఉప్పు వేసి, తగినంత ఉప్పు వేసి బాగా బాయిల్ చేసి వాటర్ అన్నీ పోయే వరకు వేయించి పెట్టుకున్న రెసిపీ అన్నమాట ఇది. సో ఇలా వేయించి పెట్టుకున్న తర్వాత, లేదా మీరు ఫ్రెష్గా తీసుకున్నట్లయితే ముందుగా పసుపు మరియు సాల్ట్ వేసి, తగినంత సాల్ట్ వేసి ఇలా బాగా నీరు పోయే వరకు బాగా వేయించుకోండి. చూసారు కదా, నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కాబట్టి లైట్గా వాటర్ ఉన్నాయి, అది కూడా కొద్దిగా వేడి చేసే లోపు వాటర్ అయితే పోయాయి అన్నమాట. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీన్ని బాగా ఎర్రగా వేయించుకోవాలి మనము. చాలా ఈజీ అండి ఇది. ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత రుచికి తగ్గట్టు కారం మరియు ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. లేదా మీ దగ్గర మసాలా మటన్ మటన్కి సంబంధించిన ఇంట్లో తయారు చేసుకునే మసాలా ఉంటుంది కదండి, అది వేసుకున్నా సరిపోతుంది. దీన్ని ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకుందాం. ఎర్రగా వేగాలి కాబట్టి ఇది ఆయిల్లోనే వేయించుకోవాలి కాబట్టి బాగా ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయండి ఫ్రెండ్స్. మరో టూ మినిట్స్ మూత పెట్టు మరొక టూ మినిట్స్ దీన్ని బాగా వేయించుకుందాం. ఇలా ఆయిల్లో బాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలండి. ఇంతేనండి, చాలా ఈజీ. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంటుంది కదా, ఇప్పుడు నేను అందులో మిరపకాయలు మరియు అల్లం, కొబ్బరి, వెల్లుల్లి మరియు సాల్ట్ వేసుకున్న మసాలా అండి ఇది. మీరు మసాలా కోసం ఫుల్ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో కింద mutton masala, mutton curry full video link ఇస్తాను. డిస్క్రిప్షన్లో ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. ఇంతేనండి, రుచికి తగ్గట్టు సాల్ట్ మరియు ధనియాల పొడి వేసుకుంటే ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే పిల్లలు ఎంతో ఇష్టపడే mutton fry అనేది రెడీ అయిపోయింది. సో మటన్ తోటి వంకాయ వేసి కూడా కర్రీ చేశానండి, మన ఛానల్లో ఉంది. సో మటన్కి సంబంధించిన ప్రతి వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఫుల్ వీడియో ఓపెన్ చేసి చూసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.